అయ్యలారా అమ్మలారా, పులిని ఎదిరించి పిల్ల, ఏనుగుని ఎదిరించి ఎలుక, గుర్రాన్ని ఎదిరించి గాడిద, నెమలిని ఎదిరించి నల్ల.
విషయానికి రావయ్యా.
ఎవడు అదే నోరు మూసుకూర్చో. నెమలి పురి విప్పుతుంది, మరి నల్లి అన్న మన నియోజకవర్గంలో నిలబడడానికి ఉన్న ఒక ఇంటిని అమ్మేశారు. అన్న ఎదిరించి నిలబడుతున్నాడే ఆ డుబాకోరు, వాడే అమ్ముతాడు రా.
ఆ జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, బఠానీలే జంతికలే.
ఏందన్నా అభ్యర్థి బఠానీలు అమ్ముతున్నాడా?
జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, జంతికల బఠానీలే, జంతికల బఠానీలే.
బఠానీలు అమ్మేవాడిని నిలబెట్టాడే ఆ ఈశ్వర్ గాడు ఎంత మెంటల్ అయి ఉంటాడు.
కొనండి బాబు, కొనండి బఠానీలు, జంతికలే బాబు, వేడి వేడి జంతికలే.
అన్నయ్య అటు చూడు. కాఫీ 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 సొంటి కాఫీ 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 సొంటి కాఫీ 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 సొంటి కాఫీ
బఠానీలు బఠానీలు బాబు, బఠానీలు బఠానీలే.
కాఫీ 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 సొంటి కాఫీ సొంటి కాఫీ కాఫీ కాఫీ.
మీరు బఠానీలు అమ్మచ్చు, సొంటి కాఫీ అమ్మచ్చు, కానీ మా అన్న ఉన్న ఒక్క తోటని అమ్మేసి ఎన్నికల్లో నిలబడ్డారు. రేపు మా అన్న ఏర్పాటు చేసిన డాన్స్ చూసి మీరు అదిరిపోతారు.
Raju.
B for biscuit, C for chocolate.
Teacher నమస్కారం, ఓటేసేయండి. నమస్తే టీచర్, మళ్ళీ ఎలక్షన్లో నిలబడ్డాను, మర్చిపోకుండా ఓటేసేయండి.
స్కూల్ పైకప్పు కారుతోందని మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు బాగు చేయించలేదు. ఇప్పుడు ఓట్లు అడగడానికి వచ్చారు. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ నియోజకవర్గానికి ఏం మేలు చేశారు?
రాయ్, తలుపులేసేయండి రా. ఏమే, నువ్వు వేసే ఒక్క ఓటుకి నే మొత్తం సాధించినవన్నీ చెప్పాలా? చెప్తా, లిస్ట్ రాసుకో. పదహారు కొంపలు కూల్చాను, పది పదిహేను హత్యలు చేశాను, ప్రజల డబ్బు రెండు కోట్లు కొల్లగొట్టాను, రెండు వందల ఎకరాల గవర్నమెంట్ భూమిని నా పేర రిజిస్టర్ చేయించుకున్నాను. ఇందులో దెబ్బతిన్న వాళ్ళు రెండు వందల మంది, ఊరు వదిలి పారిపోయిన వాళ్ళు మూడు వందల మంది. ఇది కాకుండా నా విరోధులు ముప్పై మందిని లేపేశాను, అందగత్తెలు పది మందిని. ఇదే నువ్వు అడిగిన నా పదేళ్ల సాధన. ఈ ప్రశ్నలు అడిగే పని నీ పిల్లలతో పెట్టుకో, నన్నడిగేవనుకో మంటల్లో మసి చేసి విభూదిగా పెట్టుకుంటా. <laughs> మీ టీచర్ అడిగిన ప్రశ్నకి వివరంగా సమాధానం చెప్పా. తప్పకుండా నాకే ఓటేస్తుంది, మర్చిపోకండి. ఆ మర్చిపోకూడదు.
మన వాళ్ళందరినీ నేను కోరుకునేది ఏమిటంటే, అందరూ బాగా అలసిపోయి ఉంటారు కనుక ఫుల్లుగా తాగి మూసుకొని పడుకోండి.
అన్నయ్య,
మనం ఇంతవరకు నలభై లక్షలు ఖర్చు పెట్టాం. అందులో మూడు లక్షలు పోస్టర్స్కే ఖర్చు అయ్యాయి. కానీ వాళ్ళు ఇంతవరకు ఒక్క పాంప్లెట్ కూడా పంచిపెట్టలేదు.
అది మాత్రమే కాదన్నా, మన పేరు లేని గోడే లేదు. వాళ్ళు కనీసం గోడ మీద గీత కూడా గీయలేదు.
ఇంకా నువ్వు మాట్లాడకూడదు. అయ్యా, మీరు వెళ్ళని సందు లేదు, దూరని ఇల్లు లేదు, చూడని మనిషి లేడు, అంతెందుకు పట్టుకోని కాళ్ళు కూడా లేవు. అలాంటప్పుడు ఈయన్ని ఎదిరించి ఏ ధైర్యంతో నిలబడుతున్నాడు వాడు?
రాయ్ రాయ్,
ఏమన్నా రే అంటావు? అయ్యా, మిమ్మల్ని ఎదిరించి వాడు ఏ ధైర్యంతో నిలబడ్డాడండి?
ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగరాలనుకున్నట్టు వీడు నన్నేమీ చేయలేడురా. పోయిన ఎలక్షన్స్ లో ఒక లక్ష ఓట్ల తేడాతో గెలిచాను. ఈ ఎలక్షన్స్ లో మొత్తం మూడు లక్షల ఓట్లు నాకే.
అన్నా అన్నా, తెల్లదోనే బాంబు వేసేసాడన్నా, అంతా అయిపోయింది, కొంప మునిగిపోయింది. మీరు ఓడిపోవడం ఖాయమన్నా.
రాయ్, ఏంట్రా వాగుతున్నావు?
నేనేం వాగట్లేదన్నా, ఆ టీవీ చూసి ఊరే భగ్గుమంటోంది. వెళ్ళండి అన్నా, వెళ్ళి టీవీ చూడండి.
ఇకపైనే అసలు పని మొదలవుతుంది. రాయ్,
ఏంటే మొగుడు కేసు లుక్కులు ఇస్తున్నా? పోవే.
ఏ కాంట్రాక్టర్, వీళ్ళంతా ఎవరో తెలుసా?
చెప్పన్నా. తెలీదన్నా.
ఇదిగో ఇక్కడ నిల్చున్నారే పబ్లిక్. వీళ్ళ అమ్మ, బాబు, అక్క, చెల్లెలు, పెద్దమ్మ, పెదనాన్న, చిన్నమ్మ, చిన్నాన్న, బావలు, మరదళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు మొత్తం అందరినీ దించేశా. వీళ్లతో రోడ్డు వేయించు. వీళ్లలో ఏ ఒక్కరు నోరు తెరిచినా ఇక్కడున్న అన్ని తలలు నరికేస్తాయి.
జరా, ఆ రోజు మీటింగ్ లో బఠానీలు అమ్ముకున్న వాళ్ళంతా మెంటలుగాళ్ళన్నావు. ఇప్పుడు చూసావా, అయ్యగారి భాగవతం ఊరంతా తెలిసిపోయింది.
వాళ్ళని లాక్ చేయండి.
అంతా ఈ టీవీ వల్లేరా.
ఎమ్మెల్యే రే రాజు, ఇంకో పది నిమిషాల్లో ఈ త్రిశూలం టీవీ ఉన్న చోటు ఉండకూడదు.
అనయ్య,
నేలమట్టం చేసేయండి.
అలాగే అన్నయ్య. రేయ్ రండ్రా. త్రిశూలం టీవీ కొత్త చిరునామా నెంబర్ పది, రాజీవ్ నగర్.
వదలండి అయ్యా, ఇక్కడ జరిగిన గొడవకి ఆ దుర్మార్గుడు భుజంగమే కారణం. నేను నిఖార్సైన వాణ్ణయ్యా. ఈ దేశ ప్రజలకు ఏదైనా మంచి చేయాలనుకుంటున్నాను. నా కడుపు రగులుతోందయ్యా. నా ఉసురు తగిలి వాడు ఏదో ఒక రోజు కాలి మాడి మసైపోతాడు, నాశనం అయిపోతాడు.
అన్నయ్య,
లైవ్ లో చూపించి పరువు తీస్తున్నాడు రా.
తొందరపడకండి అయ్యా, ఆమె చెయ్యకండి అయ్యా.
ఏం పీకుతున్నావు అక్కడ?
అడ్రస్ మార్చేశాడు అన్నయ్య, వెతుకుతున్నాను.
వెతికి పట్టుకుని వేసేయండి రా.
క్షమించండి, త్రిశూలం టీవీ నెహ్రూ వీధికి మార్చబడింది. పోరేమంట్రా.
ఈ ఎలక్షన్లు అయ్యేంత వరకే వీళ్ళది ఓటు. అది పూర్తయ్యాక ఇవన్నీ పరమ వేస్ట్. ఆ తర్వాత నీ మెడ మీద వేస్తాను కత్తి వేటు.
ఉన్నమాట చెప్పాలంటే వాడే వేశాడు మీకు వేటు.
ఇంకా ఏం చేస్తున్నావురా?
అన్నయ్య, అడ్రస్ మళ్ళీ మార్చేశాడు.
ఇది కాకుండా నా విరోధులు ముప్పై మందిని లేపేశాను, అందగత్తెలు పది మందిని
ఆరు దుర్మార్గుడా.
మంటల్లో మసి చేసి విభూదిగా పెట్టుకుంటా.
తను కేవలం తీగలాగితే దాంతో మీ డొంకంతా కదిలిపోయింది. అయితే ఒకటి, తాను మిమ్మల్ని అవమానించడం కోసం అలా అడగలేదు. కెమెరాకు సూట్ అయ్యే ప్రశ్నలే అడిగింది. మీరు కొంచెం మేకప్తో వెళ్ళుంటే బాగుండేది.
మూసుకో.
మళ్ళీ క్షమించండి, త్రిశూలం టీవీ పాత అడ్రస్కే. పోనివిడ్రా పాత అడ్రస్కే. త్రిశూలం టీవీ ఇదే అడ్రస్ లో సంచలన వార్తలతో రే రండ్రా వెళదాం. రేయ్, ఇవన్నీ చూపిస్తూ మా బండారం బయట పెడతావా?
వదులుతామంట్రా, మీ అందరినీ నరికేస్తా.
ఇదంతా లైవ్ లో వస్తుంది.
మా అన్న ఎన్నో హత్యలు చేశాడు, అందులో ఇది కూడా ఒకటి అవుద్ది. ఏందో బట్ట చూస్తా ఉండవు, పీక తెగ్గొయ్యా.
రేయ్, రేయ్, ఆ మూర్తిగాడిని వదలమనరా.
రేయ్, వాడిని వదిలేయండిరా. రేయ్, మీకే చెప్పేది.
శంకర్ని వదలమనరా.
ఆ కోట్లింగాన్ని కూడా.
ఉండరా నీ అబ్బ. ఆ కోట్లింగాన్ని వదలమనరా.
రేయ్, వాడిని వదలండిరా, వదలండిరా. రేయ్
నువ్వు ముందా ఈశ్వరుని వదలరా. వాడికే చూస్తావేంట్రా? వదలమంటున్నానుగా, వదలు.
అన్నయ్య, ఇక్కడ జరుగుతుంది నీకెలా తెలుస్తుంది? డైరెక్ట్ గా చూస్తున్నాడు చెప్తా.
నేను మాత్రమే కాదు, ఊరంతా చూస్తున్నారా.
ఏమంటున్నావు అన్నయ్య?
లైవ్ లో వస్తుంది ప్రత్యక్ష ప్రసారం.
రే పోరా.
రేయ్, మేం గెలవడం కోసం ఎన్ని హత్యలైనా చేస్తాంరా.
రేయ్, వెంటనే వచ్చేయండి రా.
రేయ్, ఇచ్చిన బిల్డప్ చాలరా, నోరు మూసుకుని పో.
వాడెందుకు వెళ్ళిపోయినాడు, వీడెందుకు ఇట్టా చూస్తా ఉన్నాడు?
పోరా.
ఇండిపెండెంట్ అభ్యర్థి శివలింగం పదిహేడు ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నారు. తూర్పు నియోజకవర్గంలో రామ్మూర్తి ఐదు వేల ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నారు.
ఆత్మకూరులో భుజంగం ఇరవై ఎనిమిది ఓట్ల ఆధిక్యతతో ముందంజలో ఉన్నారు. ఇప్పుడే అందిన సమాచారం, ఇండిపెండెంట్ అభ్యర్థి శివలింగం నలభై ఏడు ఓట్ల ఆధిక్యతతో ముందంజలో ఉన్నారు.
అభ్యర్థి భుజంగం ఎనిమిది ఓట్ల తేడాతో ముందంజలో ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో సుబ్బారావు ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నారు. ఎన్నికల ఫలితాలు ఇప్పుడే అందిన సమాచారం. ఆత్మకూరు నియోజకవర్గానికి జరిగిన ఎన్నికల్లో భుజంగం పది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆయన సమీప అభ్యర్థి శివలింగం ఆఖరి నిమిషం వరకు ముందంజలో ఉండి చివరకు పది ఓట్ల తేడాతో ఓడిపోయారు.
భుజంగం.
భుజంగం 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 భుజంగం
ఎందుకురా పూలమాల?
ఏంటన్నయ్యా, మూడోసారి గెలిచావుగా.
ఎన్ని ఓట్లతో?
పది ఓట్ల తేడాతో గెలిచావన్నా.
అయ్యా, పది ఓట్లు వెయ్యి ఓట్లు, గెలుపు గెలిపే.
దొంగ ఓట్లు ఎన్ని వేశారు?
ఇరవై ఐదు వేల ఓట్లు అన్నయ్య.
అవి వేయలేదంటే చెప్పరా? వేయలేదంటే
ఓడిపోయి ఉండేవాళ్ళం.
నేను ఓడిపోయే పరిస్థితి కలిగించింది ఎవర్రా? ఎవర్రా?
ఈశ్వర్ అన్నయ్య.
ఏంట్రా ఈశ్వరి? రాయ్, ఆ పూలమాల అలాగే ఉంచుకోండి, వాడి శవానికి వెయ్యాలి. రాయ్, లాక్కురండి రా వాణ్ణి.
మీనా, మీనా,
ఏంటన్నపూర్ణ అంత కంగారుగా ఉన్నావు?
ఆ ఎమ్మెల్యే గాడు మళ్ళీ ఎన్నికల్లో గెలిచాడు. ఎప్పుడు మా ఇంటి మీదకి వచ్చి పడతాడో అని భయంగా ఉంది. కాసేపు మీ ఇంట్లో ఉండి వెళ్తానమ్మా.
దానికి ఇంతగా అడగాల? కావాల్సినంత సేపు ఉండు.
ఆపరా బండి, ఆపు, ఆపరా.
ఏంటమ్మా ఎక్కడ ఉన్నావు?
నాతో బయలుదేరు.
ఎక్కడికి
ఎన్నికలు పూర్తయ్యాక ఎక్కడికైనా నాతో వస్తానన్నావుగా.
అన్నాను? అందుకని ఇలా ఉన్న పాళంగా బట్టలైనా మార్చుకొస్తానమ్మా.
నువ్వు ఇంకేం మాట్లాడుకు, నాతో బయలుదేరు. ఏం అక్కర్లేదు, పద పదం. పోనీ
ఎక్కడికమ్మా?
శ్రీశైలానికి.
ఓం శివ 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 శివ. శ్రీశైల క్షేత్రం ఈశ్వర నిలయం, ముక్తికి మార్గం కైవల్యధామం. విశ్వముకంతా హృదయ భాగము, భక్తుల మదిలో నిత్య తేజము, ఈశ్వర నిలయం శ్రీశైల క్షేత్రము. ఈ సుదినం మా హృదయం శివమయమే శివమయమే. నీ స్మరణం ఒక జాగృతి కిరణం, జ్యోతిమయమే జ్యోతిమయమే. శ్రీ శైవ క్షేత్రం జ్యోతిమయమే. ఓం నమః శివాయ నమః.
రా స్వామి.
రండి.
స్వామి, మీరచ్చు మా అబ్బాయిలానే ఉన్నారు.
ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ నేను బిడ్డలాంటి వాణ్ణి. చెప్పండి.
మా అబ్బాయి చూడ్డానికే మీలా ఉంటాడు, కానీ మీలో ఉన్న సహన గుణం మచ్చు కూడా మా వాళ్ళలో లేదు. చిన్న పెద్ద తేడా లేకుండా న్యాయం ధర్మం అంటూ గొడవల్లో చిక్కుకుంటూ ఉంటాడు.
ఒక దైవం కరుణాస్వరూపం అయితే ఇంకొక దైవం ఉగ్రస్వరూపం. దేవుళ్లలోనే ఇన్ని తేడాలున్నప్పుడు మనుషులు ఒకేలా ఎలా ఉండగలరు?
నేనలా అనుకోలేకపోతున్నాను స్వామి. నా భర్త అర్ధాంతరంగా చనిపోయారు. ఆయన చావు సహజమైంది కాదు. వీడిలా ప్రతి సమస్యలోనూ తలదొచ్చడం వల్లే దుర్మార్గులు చంపేశారు. అసలు ఆయన చావుకి కారణం కేవలం కోపం, ఆవేశమే.
ఏంటమ్మా ఇవన్నీ చెప్తావు?
నువ్వు ఊరుకోరా. ఏ ఆవేశం కోపం మా ఆయన్ని చంపేశాయో అదే ఆవేశం కోపం వీడికి కూడా వచ్చేసాయి స్వామి. నా భర్త నాకు దూరం అయినట్టు నా కొడుకు కూడా నాకు దూరం అయిపోతాడేమోనని భయంగా ఉంది. మీరే వీడి మనసు మార్చాలి స్వామి.
కొంతమందికి చెప్తే అర్థమవుతుంది, కొందరికి అనుభవిస్తేనే అర్థమవుతుంది. మీ అబ్బాయి ఏ కోవలోకి వస్తాడో నాకు తెలియదు. మీ అబ్బాయితో నేను కొంచెం విడిగా మాట్లాడచ్చా?
అందుకే స్వామి వీడిని తీసుకొచ్చాను. ఒరే, వెళ్ళి స్వామీజీతో మాట్లాడు.
ఏంటమ్మా నువ్వు?
పోరా.
ఎందుకు బాబు మీ అమ్మగారిని ఇబ్బంది పెడతావు? అయ్యో, ఆవిడ గురించి వదిలేయండి స్వామి. ఎప్పుడు ఏదో ఒకటి సణుగుతూ ఉంటుంది. ఊళ్ళో సంగతులు అస్సలు ఏమీ తెలియవు. ఊళ్ళో సంగతులు నీకు అనవసరం. ముందు పెద్దవాళ్ల మనసు నొప్పించకుండా నువ్వు నడుచుకో.
అందుకని సామాజిక స్పృహ ఉండకూడదని నేను చెప్పడం లేదు. ప్రతివాడికి సామాజిక స్పృహ ఉండాలి. గాంధీజీ హింసకు పాల్పడ్డారా? కత్తి చేత పట్టారా? ఎవరి మనసుని నొప్పించకుండా ఆయన దేశభక్తిని ప్రదర్శించారుగా. అందుకే ఒక సామాన్యుడు మహాత్ముడై ఈనాటికి జీవిస్తున్నాడు. సమాజం పట్ల నీకున్న శ్రద్ధని ఈ విధంగా చూపించు. సైన్యం శత్రువులతో పోరాడితే దాని పేరు యుద్ధం. ఒక పోలీస్ నేరస్తుడితో గొడవ పడితే దాని పేరు కర్తవ్యం. ఇప్పుడు నువ్వు గొడవ పడుతున్నావే, దాని పేరేమిటి? యుద్ధమా, కర్తవ్యమా? నేను చెప్తాను, రౌడీయిజం. బతికుండగా మనం చేసిన తప్పులకి చనిపోయిన తర్వాత మన ఆత్మ బాధపడకూడదు. నువ్వు చెప్పేది నాకు వినపడుతుంది, నేను చెప్పేది నీకు వినపడుతుంది. మన ఆలోచన కూడా ఆ దేవుడికి తెలుస్తుంది. ఒక మంచి మనిషికి చెడు ఆలోచనలు ఉండకూడదు. స్వామి, మనకి ఆలోచన ఒకటే, మాట ఒకటే. ఇంతవరకు మీరు మాట్లాడారు, ఇప్పుడు నేను మాట్లాడచ్చా? రావణాసురుడిని అంతం చేశాడే శ్రీరాముడు, ఆయన ఏమన్నా పోలీసా? కంసుడిని మట్టు పెట్టాడే మన శ్రీకృష్ణుడు, ఆయన ఏమన్నా సైనికుడా? చెప్పండి స్వామి. కాదు. మరి వాళ్ళు చేసిందేమిటి? రౌడీయిజమా? అది అసుర సంహారం. అప్పుడు నేను చేసింది అంతే. అందుకని నేను దేవుణ్ణి కాదు, స్వాములవారిని కాదు. స్వామి, మీరు జ్ఞానులు, ఆధ్యాత్మిక చింతన ఉన్నవారు. మీ లక్ష్యం ప్రశాంతంగా జీవించడం. కానీ నేను ఒక సగటు మనిషిని. జీవించడమే నా లక్ష్యం. ఈ కలికాలంలో జీవితమే ఒక పోరాటం. నేను పోరాడి తీరాలి. గుడికొచ్చే వాళ్ళలో నూటికి తొంభై శాతం మంచివాళ్ళు, వాళ్లతోటే మీ జీవితం. కానీ సమాజంలో నూటికి తొంభై మంది హంతకులు, దొంగలు, దగాకోర్లు, దోపిడీదారులు, పోకిరీలు, పోరంబోకులు. వాళ్లతోటే నా జీవితం. నేనెలా ప్రశాంతంగా ఉండగలను? మీరు చెప్పినట్టు ఈ కాలంలో ప్రశాంతంగా ఉండాలంటే ఉండొచ్చు, కానీ ఎలా? ఇంట్లోకి చొరబడి చెల్లెలు చేపట్టుకుని లాగుతారు, చూస్తూ ఊరుకోవాలి. ఫ్రెండ్ని నడి రోడ్లో రౌడీలు కొడతారు, నరుకుతారు, చూస్తూ ఊరుకోవాలి. అయిన వాళ్ళు ఆస్తంతా దోచుకుపోతారు, అవన్నీ సహిస్తూ చూస్తూ ఊరుకోవాలి. నేను చెప్పినవన్నీ వదులుకుంటేనే ప్రశాంతత కలుగుతుంది అంటే ఆ ప్రశాంతత నాకు అనవసరం. అనుభవించిన వాడు చేసే ఉపదేశానికి అనుభవించని వాడు చేసే ఉపదేశానికి చాలా తేడా ఉంది. సరే, మీరు దేవుణ్ణి నమ్ముతారుగా? దేవుడి ఆశీస్సులు, కృపాకటాక్ష వీక్షణాలు మీకున్నాయిగా? అంతెందుకు, మీకు శక్తి ఉందని ప్రజలు నమ్ముతున్నారు కదా. అది నిజమే అయితే మూడు మాసాలు తొంభై రోజులు నా స్థానంలో మీరుండండి, మీ స్థానంలో నేనుంటాను. మీ స్థానంలో నేనుండడం గొప్ప విషయం కాదు. మూడు మాసాలు అక్కడ నుండి వచ్చిన తర్వాత మీరు ఏమైనా చెప్పండి. సహనంతో ఉండమంటే సహనంగా ఉంటాను, తిట్టద్దు అంటే తిట్టను, కొట్టద్దు అంటే కొట్టను, నించోమంటే నించుంటాను, కూర్చోమంటే కూర్చుంటాను. అంతెందుకు, చచ్చిపోమంటే చచ్చిపోతాను. ఇది మీ మీదొట్టు.
ఓ ఈశ్వరుడి మీద. వెళ్ళి బయట ఉన్న మీ అమ్మగారిని పిలుచుకురండి. ఏంటి అలా చూస్తున్నారు? ఇంకో మూడు నెలల వరకు ఆవిడే మీ అమ్మగారు. వెళ్ళండి. అమ్మా, స్వామీజీ పిలుస్తున్నారు, లోపలికి రండి.
నన్నెప్పుడూ ఏకవచనంతో పిలిచేవాడివి స్వామీజీతో మాట్లాడిన ఐదు నిమిషాల్లో నీలో ఎంత మార్పు వచ్చేసింది. స్వామీజీ మహిమ.